శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్ర ఎనిమిదవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గతాధ్యాయంలో సాయి హిందువా లేక యవనులా అన్న విషయం సాయి నివాసస్థానమైన షిరిడీ మహాభాగ్యం గురించి చెప్పబడింది. మొదట బాబా పనివాడిగా ఉండి తర్వాత పిచ్చి ఫకీరుగా మారడం, బంజరు భూమిలో అందమైన తోటను నిర్మాణం చేయడం, అదే ప్రదేశంలో భవనం తయారవ్వడం, బాబా యొక్క ధౌతి పోతి ఖండయోగ ప్రక్రియను వర్ణించడమైంది. తమ శరీరానికి శ్రమ కలిగించి అపాయాలను సహించే భక్తరక్షకుడైన సాయినాథును నేనేమని వర్ణించను? ఇప్పుడు మానవ జన్మ యొక్క ఘనత, సాయి యొక్క భిక్షావృత్తి వర్ణన, బాయిజాబాయి సాధుసేవ, బాబా భోజన పద్ధతిని గూర్చి, బాబా తాత్యా మహల్సాపతి ఈ ముగ్గురు మసీదులో ఎలా శయనించేవారు, రహతాలోని కుశాల్చంద్ గృహానికి సాయి సమర్థులు ఎలా వెళ్ళేవారు మొదలగు విషయాలను వినండి. ప్రతిరోజు ఉదయాస్తమయనాలు అవుతాయి. అలా అనేక సంవత్సరాలు వృధాగా గడిచిపోతాయి. సగం జన్మ నిద్రావస్థలో గడిచిపోతుంది. మిగిలిన జీవితాన్నైనా సరిగ్గా అనుభవించరు. బాల్యావస్థలో క్రీడాసక్తులు, తరుణ వయసులో తరుణీరక్తులు, వృద్ధాప్యంలో జరాగ్రస్తులే ఎప్పుడూ వ్యాధులతో పీడించబడుతూ ఉంటారు. పుట్టడం, బాగా పుష్టిగా పెరగడం, గాలిని పీలుస్తూ వదులుతూ దీర్ఘాయుగా బతకడం, వీనితో జన్మ సార్థకమైనట్లా? మానవ జన్మ యొక్క కర్తవ్యం పరమార్థ ప్రాప్తి. ఇదే సత్యం. లేకపోతే కుక్కలు పందులు మొదలగు వాని బతుకులలో ఏం లోపం ఉంది? కుక్కలు కూడా తమ పొట్టలు నింపుకుంటాయి, స్వేచ్ఛగా సంతానోత్పత్తిని కూడా చేస్తాయి. ఇలా కుక్కలు మానవులు సమానంగా ఉంటే ఇక మానవ శరీరానికి ఉన్న గొప్పతనం ఏంటి? శరీర పోషణ మరియు మైథునం ఇవే మానవ శరీరానికి సాధనాలైతే, ఈ జన్మకు పర్యవసానం ఇదే అయితే ఈ నరజన్మ వ్యర్థం. ఆహార, నిద్ర, భయం, మైథునాలు ఈ నాలుగిటితోనే ఆయు ముగిసిపోతే ఇక కుక్కలకు మానవులకి భేదమేముంది? మీ వివేకంతో నిర్ణయించుకోండి. ఇదే మానవ శరీరానికి సార్థకత అయితే మానయ్య పుట్టితే మాత్రం ఏం లోటు? కొలిమితిత్తి కూడా శాస్త్రోత్సవాలను చేస్తుంది. కుక్కలు కూడా పుష్టిగా పెరుగుతాయి. మనుషులు ముక్తులు, నిర్భయులు, స్వతంత్రులు మరియు శాశ్వతంగా ఉండేవారు అన్న వివేకం ఉండడం ఈ జన్మకు సఫలత. మనమెవరం, ఎక్కడి నుంచి వచ్చాం, ఈ మానవ జన్మకు కారణమేంటి అన్న ఈ రహస్యాలను తెలుసుకున్నవారు వివేకవంతులు. లేకపోతే అంతా వ్యర్థ శ్రమ.
నందాదీపం యొక్క జ్యోతి మొదటా చివర ఒకేలా ఉంటుంది. అయినా అది క్షణక్షణం వేర్వేరుగా మారుతుంటుంది. ఈ శరీర పరిస్థితి కూడా అంతే. బాల్యం, యవ్వనం, వార్ధక్యావస్థలు జనులందరికీ ఉంటాయి. కానీ అవి సహజంగా ఎలా వచ్చిపోతాయో ఎవరూ తెలుసుకోలేరు. కళ్లకు కనిపించేది వెంటనే నశించిపోతుంది. అపరిమితంగా మారుతున్నా ఒకటిగానే భాసిస్తుంది. అలాగే ఈ క్షణంలో ఉన్న శరీరం మరో క్షణంలో ఉండదు. శరీర మలమూత్రాలు, శ్లేష్మం, చీము రక్తాల మురికి కాలువ. దీనిని క్షణక్షణం మరణం వెంటాడుతూనే ఉంటుంది. ఇది చాలా చెడు లక్షణాలు కలది. ఈ మానవ శరీరం క్రిమికీటకాలకు ఆలవాలం, అనేక రోగాలకు ఆగారం, క్షణభంగురం, అశాశ్వతం. రక్తమాంసాలు నర నరాలతో ఉన్న వాహనం, ఎముకలు చర్మాలతో కూడిన ఒక ఆకారం, మలమూత్రాల దుర్గంధపు గొయ్యి. ఇది జీవునికి ప్రత్యక్ష ప్రతిబంధకం. రక్తమాంసాలు, చర్మం, నరాలు, కొవ్వు, మజ్జ, ఎముకలు, వాయువు మరియు మలమూత్రాలు విసర్జించే మురికి అవయవాలు కల ఈ శరీరం అల్పాయువు కలది. ఇలాంటి అమంగళం నశ్వరమైన మానవ శరీరం క్షణభంగురమే అయినా మంగళకరుడైన పరమేశ్వరుని ప్రాప్తి ఈ శరీరం ద్వారానే. జనన మరణాలు ఎప్పుడూ వెంటే ఉంటాయి. వీనిని తలుచుకుంటేనే దారుణ భయం కలుగుతుంది. అకస్మాత్తుగా ప్రాణం వెళ్ళిపోతుంది. పగలు రాత్రులు ఎంతమంది వస్తున్నారో మరి ఎంతమంది పోతున్నారో ఎవరు గమనిస్తున్నారు? మార్కండేయుని వలి పూర్ణాయువుతో పుట్టిన వారికి కూడా కాలగతి తప్పదు. క్షణభంగురమైన ఇటువంటి మానవ శరీరంలో పుణ్యం సంపాదించిపెట్టే శ్లోకాలు, కథావార్తలు వినే సమయమే సార్థకమవుతుంది. మిగతా కాలం వ్యర్థం. దీనిని బాగా నిశ్చయంగా తెలుసుకోవటం ఈ జన్మకు సార్థకం. కానీ ఎవరికైనా అనుభవం లేకుండా విశ్వాసం కుదరదు. ఈ అనుభవానికి బాగా అభ్యాసం చేయాలి. అప్పుడు శాశ్వతమైన ఆనందాన్ని ఆశించే జీవుడు ఈ వైభవాన్ని సాధించగలడు. పరమేశ్వరుని అనుగ్రహంతో భార్య బిడ్డలు, ధనం, వైభవం, సముద్రంచే చుట్టబడి ఉన్న భూమి సంప్రాప్తించినా మనసులో అసంతృప్తి ఉంటుంది. శాశ్వతమైన సుఖశాంతులు పొందాలనే ధ్యేయాన్ని మనసులో పెట్టుకుని సర్వభూతాంతరాత్మయైన భగవంతుడు ఉపాసించడమే పరమపద ప్రాప్తిదాయకం. ఈ మానవ శరీరం చర్మం, ఎముకలు, రక్తమాంసాలతో తయారైంది. ఇది పరమార్థం సాధించుకోవటానికి ప్రత్యక్ష ప్రతిబంధకం. దీనిపై మమకారాన్ని విడి విడవాలి. దీనిని కేవలం ఒక నౌకరు వల్లే భావించండి. దీనిని నెత్తిన కూర్చోపెట్టుకోకండి. బాగా గారాబం చేస్తూ దీనిని నరకద్వారం చేసుకోకండి. జీవించటానికి సరిపడా అన్నవస్త్రాలు తగుమాత్రం ఆలనా పాలనా చేసి దీనిని జనమరణాల నుంచి తప్పించుకోవటానికి ఆధ్యాత్మిక ప్రగతి కొరకు వినియోగించండి. ఇది జనన మరణాదులతో కూడిన అనర్థాత్మకం. ప్రతి క్షణం వినాశోన్ముఖం.
నిరంతరం దుఃఖాలను కలిగించే దీని సుఖాలు క్షణికం. ఇవి మెరుపుతీగ వలె ఒక్క క్షణం ఉండి వెంటనే పోతాయి. ఇవి సాగర తరంగాల వల్లే క్షణికమని గ్రహించండి. శరీరం, ఇల్లు, ఇల్లాలు, పిల్లలు అంతా నశించిపోయేవారని తెలుసుకునరు. తల్లిదండ్రులను స్వయంగా భుజంపై మోసుకొని పోయినా మనమో వెళ్ళవలసిన వారమేనని గ్రహించరు. చనిపోయిన వారి వెనుక చావటం, మరలా జన్మించటం, అలా జనమరణాల చక్రంలో తిరగడమే కానీ దీనిని ఏ విధంగా తొలగించుకోవాలా అని ఒక క్షణమైనా ఆలోచించరు. నిత్యం కుటుంబ భారాన్ని మోస్తూ ఆయువు వేగంగా గడిచిపోతుంది. కాలం ఆయువుని గణించడంలో నిమగ్నమై ఉంటుంది. అది తన కర్తవ్యాన్ని ఎప్పుడూ మర్చిపోదు. చివరి గడియ రాగానే అది ఒక్క క్షణమైనా ఆగదు. జాలరి వలను బాగా లాగినప్పుడు దానిలో చిక్కుకున్న చేపల వలె జీవులు మరణ సమయంలో గిలగిలా కొట్టుకుంటారు. మహాభాగ్యం వలన ఎంతో పుణ్య సంచయంతో ప్రాప్తించిన మానవ శరీరాన్ని ప్రతి ఘడియ సద్వినియోగం చేసుకోండి. ఈ మానవ శరీరం భగీరథ ప్రయత్నం చేసినా లభించదు. కేవలం అదృష్టవశాత్తు అనుకోకుండా చేజిక్కిన అవకాశాన్ని మట్టిలో కలిపి వ్యర్థం చేయకండి. తర్వాతి జన్మలో సాధించవచ్చని అనుకోకూడదు. ఈ అవకాశం ఒకసారి చేజారిపోయిందా ఇక అంతే. మరలా ఇదే తప్పక లభిస్తుందన్న నిశ్చయం లేదు. అలా అనుకున్నవాడు మూర్ఖుడు. కొందరు పాపులు వారి వారి కర్మానుసారం శుక్రబీజాలతో కలిసి యోని ద్వారా జన్మించే శరీరాలను పొందుతారు. అంతకంటే అధములు జంగమ మార్గంలో జన్మిస్తారు. మరలా తమ కర్మానుసారం స్థావరాలే జన్మిస్తారు. వారి వారి కర్మానుష్ఠానం జ్ఞానాన్ని బట్టి వారి శరీర గ్రహణం అని శృతి ప్రమాణం. యథా ప్రజ్ఞాంశ సంభవ అని శృతిమాత అత్యంత కరుణతో వచించింది. వారి వారి జ్ఞానాన్ని బట్టి కూడా జననం ఉంటుంది. పరమేశ్వరుని లీల అంతుపట్టనిది. దానిని సంపూర్ణంగా తెలుసుకోవటం అశక్యం. ఎవరికైనా అంశమాత్రమైనా అది అవగాహన అయితే ఆ మానవ శరీరం ధన్యం. పరమ భాగ్యం వలన నరజన్మ లభిస్తుంది. మహాపుణ్యం కారణంగా బ్రాహ్మణ వర్ణంలో జన్మించడం, పరమేశ్వరుని అనుగ్రహం వలన సాయి చరణాల ప్రాప్తి, ఇవన్నీ చాలా అరుదైన లాభాలు. నానా రకాల జన్మలున్నా మానవ జన్మ అన్నిటికంటే శ్రేష్టం. మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనలను ఎవరు సృష్టించారు అని వివేకంతో ఆలోచించేది మానవులే. ఇతర యోనులలో జన్మించే ప్రాణులు దీన్ని గ్రహించలేవు. అవి ఎలా పుడతాయో అలాగే చచ్చిపోతాయి. భూత భవిష్యత్ వర్తమానాల గతి గురించి కానీ ఈశ్వరుని గురించి కానీ వెరగవు. అందువలన పరమేశ్వరుడు ఈ మానవ శరీరాన్ని సృష్టించి వివేక వైరాగ్యాలతో మానవుడు తనను ఆరాధిస్తాడని ఆనందించాడు. నశ్వరమైన శరీరాన్ని కలిగిన మానవుడు సాధనతో అవినాశి అయిన నారాయణుడు కాగలడు.
ఈ సృష్టిలో మానవ శరీరానికి సమానమైన సాధనా సంపద వేరొకటి లేదు. గారడీవాడు గొప్ప చతురుడు. అజ్ఞానుల ఎదుట తన ఆటలను ప్రదర్శించగలడు. తన కళాకౌశలంలోని మర్మాలను గ్రహించగల ప్రేక్షకులను కోరుకుంటాడు. అట్లే పశుపక్షులు మొదలగు జీవజంతువులను, చెట్లు చేమలను అపారంగా సృష్టించిన పరమేశ్వరునికి తన లీల నిస్సారమని అనిపించి నిరాశతో దుఃఖం కలిగింది. సూర్యచంద్రులు తారలు నిండిన విస్తారమైన బ్రహ్మాండాన్ని నిర్మించిన గొప్ప కౌశలాన్ని ఎవ్వరూ కొంచెమైనా గ్రహించడం లేదు. ఈ సకల లీలను చేయడంలో జగదీశుడైన నా ఉద్దేశం ఏంటి అని నిశ్చయంగా ఒక్క జీవి అయినా తెలుసుకోవటం లేదు. నా ఈ అనుపమానమైన అపార వైభవాన్ని గ్రహించగలే కుశాగ్ర బుద్ధిగల ప్రాణిని సృష్టించనంత వరకు నా కార్యం ముమ్మాటికి నిష్ఫలం అని తలచి జగదీశ్వరుడు తన సామర్థ్యాన్ని, సృష్టిలోని సారాసారాన్ని విచక్షణాబుద్ధితో గ్రహించగల ప్రాణిని మానవుని రూపంలో సృష్టించాడు. అగాధమైన నా వైభవాన్ని, అట్లే అపూర్వమైన నా శక్తిని, నా మాయాలీలనంతటినీ అతడు ఆశ్చర్యపూర్వకంగా తెలుసుకుంటాడు. అతడి నన్ను అవలోకిస్తూ జ్ఞానాన్ని సంపాదిస్తాడు, నన్ను ధ్యానిస్తాడు, ఆశ్చర్యపడతాడు. అప్పుడు నా లీల సంపూర్ణమవుతుంది. ప్రేక్షకులు ఆనందించటమే నా యొక్క ఈ లీలకు సంపూర్ణత. నేనే జగత్తును శాసించే విధానాన్ని చూసి నరుడు కృతార్థుడని అనుకోవాలి. శరీరాన్ని పోషించడం కొరకు, కోరికలను తీర్చుకోవడానికి డబ్బు గడించడానికి కాదు. యావజ్జీవం తత్వజ్ఞానాన్ని సంపాదించటమే జీవితానికి సాఫల్యత. అభేద జ్ఞానమే తత్వం. ఉపనిషత్తుల్లోని బ్రహ్మజ్ఞానం అదే, పరమాత్మ ఉపాసన అన్నా అదే, భక్తులు భగవంతుడు అన్నా అదే. గురువు బ్రహ్మ వేరు వేరు కాదన్న అభేద జ్ఞానం కలగడమే భక్తి. ఈ భక్తితో మాయను తరించడం సులభమని తెలుసుకోండి. యోగ్యులు, శ్రద్ధ కలిగిన పురుషులు జ్ఞాన వైరాగ్యాలను సంపాదించుకుంటారు. ఈ ఆత్మతత్వంలో లీనమైన భక్తులు భాగ్యవంతులు. అజ్ఞానం నిరసనం కాకుండా ఆత్మస్వరూపాన్ని తెలుసుకోకుండా కృతార్థులే మనం అనుకోవడం ఒక విలక్షణమైన ప్రతిబంధకం. జ్ఞానం మరియు అజ్ఞానం ఈ రెండూ అవిద్యలో పుట్టిన వికారాలు. ముళ్ళుతో ముళ్ళును తీసి రెంటిని పారవేసినట్టుగా జ్ఞానంతో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన జ్ఞానతీతులైన నిర్మలమైన ఆత్మస్వరూపంలో స్థితులవడమే నరజన్మ యొక్క పర్యవసానం. విషయవాసనలనే చమురంతా అయిపోయి అజ్ఞానాంధకారపు బుగ్గి రాలిపోయి నేను నాది అనే వత్తి కాలిపోనంత వరకు జ్ఞానజ్యోతి తన ప్రభను ప్రకాశింపచేయదు.
శరీరానికి సంబంధించిన పనులు అవి తప్పనిసరి అయినా కాకపోయినా అవన్నీ బుద్ధి సంకల్పించడమని తెలుసుకోవాలి. సుఖంగా ఐశ్వర్యాన్ని, విశ్రాంతిని అనుభవించడం లేదా రామనామాన్ని స్మరించడం మనకు మరో రెండో పని లేదు. కనుక ఏ కోరికలు లేకుండా నిశ్చింతగా ఉండండి. శరీరం, ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఇవన్నీ ఆత్మకు ఉపాధులు. అందువలననే స్వయంగా అనాది అభోక్త అయిన ఆత్మ భోక్తృత్వాన్ని ఆపాదించుకుంటుంది. ఆత్మ యొక్క భోక్తృత్వం ఔపాధికం. ఆత్మ స్వాభావికంగా స్వయంగా అనుభవించలేరు. ఈ విషయంలో న్యాయశాస్త్రం అన్వయ వ్యతిరేకలు ప్రమాణాలు. ఈ ఆత్మరహస్యాన్ని తెలుసుకుని ప్రాప్తించిన కర్మలను బుద్ధికి అప్పచెప్పి దాని ద్వారా మనోధర్మాలను చేయిస్తూ స్వయంగా తాము ఏ పని చెయ్యనట్టు ప్రవర్తించాలి. స్వధర్మాన్ని అనుసరిస్తూ ఎల్లప్పుడూ ఆత్మనాత్మ చింత చేస్తూ ఆత్మస్వరూపంలో ప్రశాంతంగా ఉండడమే మానవ జన్మ యొక్క పర్యవసానం. చతుర్విధ పురుషార్థాలను సాధించడానికి మానవ శరీరం కంటే వేరే సాధనం లేదు. అభ్యాసపరాయణుడైన నరుడే నారాయణ పదవిని పొందగలడు. అందువలన శరీరం పతనం కానంత వరకు ఆత్మజ్ఞానం కొరకు ప్రయత్నం చెయ్యండి. ఈ మానవ జన్మను ఉపేక్షించి ఒక్క క్షణమైన వృధా చేయకండి. సముద్రం యొక్క ఉప్పు నీరు మేఘనులు పడగానే అవి అమృతంలా మధురమైనట్టు గురుచరణాలను ఆశ్రయించిన వారి దుఃఖాలు సుఖమయమవుతాయి. గురువు లేకుండా మానవ శరీరానికి సద్గతి ఏ విధంగా కలుగుతుంది? గురువు స్వయంగా తమ దగ్గరికి చేర్చుకున్నప్పుడు జడులైన జీవులు ఉద్ధరింపబడతారు. మంత్రం, తీర్థం, దేవుడు, ద్విజుడు, జ్యోతిషం మరియు వైద్యుడు వలనే ఏడవ వారు గురు మహారాజు. వీరందరి యందు భక్తి విశ్వాసం ప్రధానం. వీరి యందు ఏ ప్రమాణంలో ఎంతటి భక్తిభావం ఉంటే ఆ ప్రమాణంలోనే సిద్ధి ప్రాప్తి. భక్తి తీవ్రత ఎంత ఎక్కువగానో తక్కువగానో ఉంటే సిద్ధి కూడా అట్లే అని తెలుసుకోండి. సత్పురుషులు బుద్ధులను ముముక్షువులను, ముముక్షులను ముక్తులుగాను మార్చుతారు. అవ్యక్తమైన వీరు వ్యక్తమై పరోపకరణార్థం పనిచేస్తారు. వ్యాఖ్యలు, ప్రవచనాలు, పురాణాలు చేయలేని పనులు సత్పురుషుల ఆచరణ, ప్రవర్తన, వారి మౌన ఉపదేశాల ద్వారా సులభ సాధ్యమవుతాయి. క్షమ, శాంతి, నిస్సంగత్వం, భూతదయ, పరోపకారం, ఇంద్రియ నిగ్రహం, నిరహంకారం మొదలగు వానిని ఆచరించేవారు దుర్లభం. గ్రంథపఠనం ద్వారా లభించిన సుగుణాలు వారిని ఆచరించే వారిని చూస్తే సులభంగా లభిస్తాయి. అసంఖ్యాకమైన తారాగణం ఇవ్వలేని వెలుగును సూర్యుడు ఒక్కడే ఇవ్వగలుగుతాడు. అట్లే ఉదారులైన సత్పురుషులు తమ స్వాభావికమైన ఆచరణ ద్వారా అనేక జీవులను బంధవిముక్తుల్ని చేసి అత్యంత ఆనందాన్ని ప్రసాదిస్తారు. సాయి మహాత్ములు ఈ కోవకు చెందినవారే. వారు ఐశ్వర్యవంతులు, గొప్ప శ్రీమంతులు అయినా ఫకీరుని వల్లే ఆచరించేవారు. ఎల్లప్పుడూ ఆత్మనిరతులై ఉండేవారు. వారు అన్ని ప్రాణులను సమదృష్టితో చూసేవారు. నేను నాది అన్న మాట వారికి లేదు. అన్ని ప్రాణులను దయతో చూసేవారు. అన్ని జీవులలోనూ భగవంతుని చూసేవారు. వారికి సుఖాలలో ఆనందం లేదు, దుఃఖాలలో శోకము లేదు. రాజును పేదను సమానంగా చూడడం సామాన్య విషయమా? తమ కనుసైగతో క్షణంలో నిరుపేదను మహారాజుగా మార్చగల సాయి జోలెపుచ్చుకొని గడప గడపకు తిరిగేవారు. వారు ఎవరింటికి వెళ్ళి బిచ్చగనవలే అమ్మాయి, రొట్టె ముక్క పెట్టు అని తమ చెయ్యి చాచేవారో వారు ధన్యులు. ఒక చేతిలో రేకుడబ్బా, రెండవ చేతిలో జోలే తగిలించుకొని ప్రతిరోజు స్వయం నియమంగా కొన్ని ఇళ్లకు వెళ్ళేవారు. కూర, సాంబారు, మజ్జిగ, పాలు వంటి పలచన పదార్థాలని జనులు రేకుడబ్బాలో పోసేవారు. వారి భోజన కౌతుకాన్ని చూడండి. అన్నమును రొట్టెను బాబా జోలిలో వేయించుకునేవారు. పల్చని పదార్థాలను డబ్బాలో వేయించుకునేవారు. వారి జిహ్వకు రుచిని గ్రహించాలన్న ఆశ లేదు. ఇక మనసులో వేరువేరు పదార్థాల రుచి తెలుసుకోవాలన్న లాలస ఎందుకుంటుంది? తమ జోలిలో యాదృచ్ఛికంగా పడిన వారిని సేవించి తృప్తి పడేవారు. ఇవి రుచికరం, అవి అరుచికరం అనే జిహ్వ వారు ఎరగరు. వారు ప్రతిరోజు పగలు భిక్ష కోసం ఊళ్ళోకి వెళ్ళేవారు. దానితో కడుపు నింపుకొని సంతుష్టులయ్యేవారు. అదైనా నియమంగానా తమ ఇచ్ఛానుసారం ఒక్కొక్కప్పుడు ఒకే రోజు పన్నెండు మార్లు భిక్షకు ఊళ్ళోకి వెళ్ళేవారు. అలా తెచ్చిన అన్నాన్ని మసీదులో మట్టి పాత్రలో ఉంచేవారు. కాకులు కుక్కలు అందులోనే తింటున్నా ఎప్పుడు వాణ్ణి తరిమేవారు కాదు. మసీదు ప్రాంగణాన్ని చిమ్మే స్త్రీ కూడా పది పన్నెండు రొట్టెలను తన ఇంటికి తీసుకువెళ్ళేది. ఆమెనెప్పుడూ వారించేవారు కాదు. కుక్కలను పిల్లులను కలలో కూడా తరమటం ఎరగని వారు పేదలను దుర్బలను అడ్డగిస్తారా? వారి జీవితం ధన్యం. మొదట్లో వారి పిచ్చి ఫకీరు అనే ప్రజలలో ప్రసిద్ధయ్యారు. రొట్టె ముక్కలను అడుక్కొని పొట్టనింపుకునే వారిలోని గొప్పతనం ఎలా కనిపిస్తుంది? ఫకీరైనా వారు ఉదార హృదయులు, ప్రేమమూర్తులు, ఏమీ ఆపేక్షించని వారు. పైకి చంచలంగా కనిపించినా అంతరంగంలో నిశ్చలంగా ఉండేవారు. వారి ప్రవర్తన అంతుపట్టనిది. షిరిడీ గ్రామంలో ఉదార స్వభావం కల భాగ్యవంతులుండేవారు. వారు బాబాను మహాత్మునిగా భావించేవారు. తాత్యాకోతే తల్లి బాయజాబాయి రొట్టెల బుట్టను తలపైన పెట్టుకుని మధ్యాహ్నం అడవిలోకి వచ్చేది. మైళ్ళు మైళ్ళు నడిచి చెట్లు పొదలు దాటుకుంటూ వెళ్ళి పిచ్చి ఫకీర్ను వెతికి పట్టుకుని వారి పాదాలపై పడేది. ఆమెది ఎంతటి ఉత్తమ స్వభావం! మధ్యాహ్నం సాయంత్రం అరణ్యానికి వెళ్ళి బాబాకు రొట్టె కూర పెట్టేది. ఆమె యొక్క తపస్సును బాబా జీవితాంతం మర్చిపోలేదు. దానికి గుర్తుగా ఆమె పుత్రునికి మేలు చేశారు. ఆమెకు ఆమె భర్తకు ఇద్దరికీ ఫకీరు చరణాల యందు దృఢమైన భక్తి. ఆ ఉభయులకు ఫకీరే దేవుడు. భగవంతుడు భక్తిభావం ఉన్నవారికి చెందుతాడు. ఫకీరు బాబా ధ్యాన నిమగ్నుడై ఉండగా బాయిజాబాయి ఆకువేసి బుట్టలోని అన్నం వడ్డించి పట్టుదలగా తినిపించేది. రాజవైభవం కంటే పేదరికం శ్రేష్టం. ఎల్లకాలం నిలకడగా ఉండేది పేదరికమే. భాగ్యం క్షణభంగురం అని బాబా ఎప్పుడూ చెప్పేవారు. తర్వాత బాబా అడవుల్ని వదిలి ఊళ్ళోకి వచ్చి ఉంటూ మసీదులో అన్నం తిననారంభించారు. ఆ తల్లి శ్రమను తొలగించారు. ఆ దంపతులు పాటించిన నియమాన్ని వారి తర్వాత తాత్యా కూడా అలాగే పాటించాడు. సత్పురుషులు నిజంగా ధన్యులు. వారి హృదయాల్లో ఎప్పుడూ వాసుదేవుడు ఉంటాడు. ఆ సత్పురుషులతో సమాగమ సౌఖ్యాన్ని పొందిన భక్తులు ధన్యులు. తాత్యా మహాభాగ్యవంతుడు. మహల్సాపతి కూడా గొప్ప పుణ్యాత్ముడు. వీరిద్దరూ బాబా యొక్క సమాగమ గౌరవాన్ని సమానంగా అనుభవించారు. తాత్యా మరియు మహల్సాపతి మసీదులో శయనించేవారు. బాబాకు కూడా వీరిద్దరిపైన సమానంగా అనుపమానమైన ప్రేమ. వీరు తూర్పు, పడమర, ఉత్తరం ఈ మూడు దిక్కుల్లో ఒకరి ముగ్గురి తలలు ఉంచి మధ్యన ఒకరి పాదాలు మరొకరికి తగిలేలా పక్కలు పరుచుకొని కథలు కబుర్లు చెప్పుకుంటూ ఒకరికి కొనుకు వస్తే రెండో వారు లేపేవారు. తాత్యా గుర్రు పెడితే బాబా అతన్ని అటు ఇటు దొర్లించి అతని తలను పట్టుకొని ఒత్తుతూ వెంటనే లేపేవారు. మహల్సాపతితో కలిసి బాబా తాత్యాను గట్టిగా పట్టుకుని అతని కాళ్ళు పట్టేవారు. అతని వీపును కూడా మర్దించేవారు. ఈ విధమైన అనుబంధంతో తాత్యా పద్నాలుగు సంవత్సరాలు బాబాతో మసీదులో నిర్దించాడు. భాగ్యవంతమైన ఆ రోజులు గడిచిపోయినాయి. ఆ జ్ఞాపకాలు ఎప్పుడూ గుర్తుంటాయి. తల్లిదండ్రులను ఇంటి వద్ద వదిలి బాబాపై ప్రీతితో మసీదులో శయనించిన తాత్యాకు గల ప్రేమను ఎలా తూచగలం? అతనిపైనున్న బాబా కృపను ఎవరు విలువ కట్టగలరు? తండ్రి చనిపోయిన తర్వాత తాత్యా సంసారంలో పడ్డాడు. ఇంటికి యజమాని మరియు గృహస్థుడై ఇంట్లోనే నిర్దించేవాడు. ఇటువంటి భక్తులకు మరియు శ్రద్ధానిష్ఠులు ఉన్నవారికి సాయి యొక్క అనుభవాలు ఆహ్వానించకుండానే కలుగుతాయి. ఇది భక్తులకు చమత్కారాన్ని కలిగిస్తుంది. రహతాలో కుశాల్ చంద్ అనే పేరుతో ప్రసిద్ధి చెందిన ఒక గృహస్థుడు ఉండేవాడు. అతడు బాబా భక్తుడు, ధనవంతుడు, ఆ ఊరి షావుకారు. బాబాకు ప్రసిద్ధ గణపతి కోతే పాటిల్పైనున్నంత ప్రేమ కుశాల్ చంద్ పినతండ్రి పైన కూడా ఉండేది.
మార్వాడి జాతివాడైనా అతనికి బాబాపై చాలా అభిమానం. ఈ ఇద్దరూ తరచూ ప్రీతిగా కలుసుకునేవారు. కొంతకాలానికి దైవేచ్ఛతో పెద్ద సేటు చనిపోయాడు. అయినా బాబా అతన్ని మర్చిపోలేదు. పైగా ఆ ప్రేమ రెండింతలైంది. తర్వాత కుశాల్ చంద్పైనే బాబా ప్రేమ పెరుగుతూనే ఉండేది. బాబా తమ జీవితాంతం అహర్నిశలు అతని బాగోగులను కనిపెట్టుతుండేవారు. భావికులైన భక్తుల్ని వెంటపెట్టుకుని బాబా ఒకసారి ఎద్దుల బండిలోనూ మరొకసారి గుర్రపు బండిలోనూ మైలున్నర దూరంలో ఉన్న రహతాకు వెళ్ళేవారు. ఆ గ్రామస్తులు డోలు, సన్నాయి మొదలగు వాద్యాలతో సహా ఊరి పొలిమేర వద్దనున్న బాబాని కలుసుకుని ప్రేమతో వారికి సాష్టాంగ ప్రణామం చేసేవారు. అటు తర్వాత అక్కడి నుండి బాబాను ప్రేమతో ఆనందం ఉప్పొంగుతుండగా మేళతాళాలతో అతివైభవంగా ఊళ్ళోకి తీసుకుని వెళ్ళేవారు. కుశాల్ చంద్ బాబాను తన ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు. అక్కడ పలహారాలను సేవింపచేసి వారిని సుఖంగా కూర్చుండబెట్టి ఆ తర్వాత ఉభయులు పాత కథలను, గత స్మృతులను ముచ్చటించుకుంటుండేవారు. వారి పరస్పర ఆనందాన్ని ఎవరు వర్ణించగలరు? ఈ విధంగా ఆనందంగా విహరించి పలహారాన్ని సేవించిన తర్వాత బాబా తమ సహవాసులతో కలిసి సంతోషంగా తిరిగి వచ్చేవారు. ఒకవైపు రహతా గ్రామం, మరొక వైపు నీమ్గ్రామ్ గ్రామం, ఈ రెంటి మధ్య షిరిడి గ్రామం. ఈ మధ్య కేంద్రబిందు నుండి ఆ రెండు గ్రామాల నుండి బయటికి బాబా స్థూల శరీరంతో తన నిర్యాణం వరకు ప్రయాణం చేయలేదు. అయినా వారికి ఎక్కడ ఏం జరుగుతున్నది అంతా తెలుసు. వారెక్కడికి ప్రయాణం చేయలేదు. రైలు బండిని అసలే చూడనే లేదు. అయినా ఆ రైలు బండ్ల రాకపోకల వేళల గురించి వారికి తెలుసు. రైలు బండి కదిలే సమయానికి వెళ్ళాలని భక్తులు ప్రయాణమై బాబా అనుమతి కోసం వారి వద్దకు వెళితే అంత తొందరపడుతున్నారెందుకు అనేవారు. బాబా, ఇక త్వరపడపోతే ముంబై వెళ్లే రైలు తప్పిపోతుంది, ఉద్యోగానికి ముప్పు వస్తుంది, మా యజమాని నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తాడు అని అంటే ఇక్కడ వేరే మరో యజమాని ఎవరూ లేరు, ఎందుకింత తొందర, వెళ్ళి కొంచెం రొట్టె తిను, మధ్యాహ్న భోజనం చేసి వెళ్ళొచ్చు అని చెప్పేవారు. వారి మాటను జవదాటే ధైర్యం ఎవరికుంటుంది? పిన్నలు, పెద్దలు, వివేకులు, ప్రాజ్ఞులు అందరికీ ఇది అనుభవమే. వారి ఆజ్ఞను పాటించిన వారి బండి ఎప్పుడు తప్పిపోలేదు. కానీ వారి మాటను లక్ష్యపెట్టిన వారు తప్పక ఫలితాన్ని అనుభవించేవారు. అసంఖ్యాకంగా ఉన్న ఇటువంటి అపూర్వమైన అభిమానము అయిన అనేకుల అనుభవాలను ఒకటి తర్వాత ఒకటి సంక్షిప్తంగా చెప్తాను. హేమాడ్ సాయి శరణాలకు శరణుచొచ్చి తర్వాత అధ్యాయంలో భక్తులు తమ ఊళ్లకు వెళ్ళేటప్పుడు బాబా ఆజ్ఞను పొందాలి. ఆజ్ఞను పొందిన వారే వెళ్ళటం లే లేనివారు ఉండిపోవటం, లేకపోతే బాబా మాటను జవదాటడం వలన అపాయాలకు గురి కావటం గురించి తెలియచేస్తాడు. అట్లే మధుకర వృత్తిని చేపట్టి సాయిబాబా భిక్షాన్నాన్ని ఎందుకు సేవించేవారు?
పంచసూనాది పాతక క్షాళనం మొదలగు కథల వర్ణన తరువాత మీ మీ శ్రేయస్సు కొరకు సాయి చరిత్రను శ్రవణం చేయండని హేమాడ్ శ్రోతల చరణాలకు నమస్కరించి మాటిమాటికి వేడుకుంటున్నాడు. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రలోని శ్రీ సాయి సమర్థావతరణమను ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.